భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉద్యోగులు, ముఖ్యంగా రెవెన్యూ శాఖకు సంబంధించిన ఉద్యోగులు ఉలిక్కి పడేలాగా చేసింది. ప్రస్తుతం డిప్యూటీ కలెక్టర్గా కొనసాగుతున్న తాతా మోహన్ రావు అనేటువంటి వ్యక్తి తను అనుసరించిన చట్ట వ్యతిరేక విధానాల వల్ల అతనిని సుప్రీంకోర్టు డిప్యూటీ కలెక్టర్ నుంచి తహసీల్దార్గా డిమోట్ చేసింది. ఈ యొక్క ఆదేశాలు తక్షణం అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీకి ఆదేశించడం జరిగింది. వివరాలకు వెళ్తే ఈ తాతా మోహన్ రావు అనేటువంటి వ్యక్తి రెండు వేల పద్నాలుగులో గుంటూరు జిల్లాలో తహసీల్దార్గా ఉన్నప్పుడు అక్కడ పేదలకు సంబంధించిన వంద కుటుంబాలను బలవంతంగా పోలీసుల సాయంతో ఖాళీ చేయించడం జరిగింది. ఆల్రెడీ ఆ యొక్క పేదలకు సంబంధించిన ఇళ్లకు హైకోర్టు స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ ఆ రోజు ఉన్నటువంటి ఈ రోజు ముఖ్యమంత్రికి ఎవరున్నారో అదే చంద్రబాబు నాయుడు గారి అదే ప్రభుత్వ ఆదేశాల మేరకు చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టు ఆయనను డిప్యూటీ కలెక్టర్ నుంచి తహసీల్దార్గా డిమోట్ చేస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సరే, వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో ఈయన ఒక్కడేనా అంటే కాదు, ఈయన ఒక్కడు ఈరోజు బయటకు వచ్చిండు కాబట్టి కనపడుతుంది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చాలా సంబంధ చాలా విషయాలు చూసినాం ఇలాంటివే. ఇప్పుడు ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తున్నాం, ఉద్యోగులు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ ఒక విచిత్రమైన పోకడలు, విచిత్రమైనటువంటి ప్రవర్తన ఉంది. ముఖ్యంగా పోలీస్ శాఖ తీసుకుంటూ చూస్తున్నాం, సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ చాలాసార్లు కొన్ని విషయాలపై మార్గదర్శకాలను విడుదల చేసింది. వాటిని ఎక్కడే కానీ ఫాలో కావడం లే. ఈ మధ్యకాలంలో హైకోర్టు వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పోలీసులు అనుసరిస్తున్న విధానంపై మాకు బీపీ వచ్చేలాగా మీరు ప్రవర్తిస్తున్నారు, ఇది మంచిది కాదు, మీ మీద చర్యలు తీసుకోవాల్సింది వచ్చే సమయం ఆసన్నమైంది చెప్పినా కూడా కొంతమంది అధికారం యొక్క అండ చూసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోతుంది. ఇప్పుడు ఈ తాతా మోహన్ రావు సంఘటన జరిగిన తర్వాత ఈ రెవెన్యూ శాఖకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ ఉద్యోగుల సంఘం యొక్క అధ్యక్షుడు బొప్ప వెంకటేశ్వరరావు గారు మీడియా సమావేశం పెట్టి, మాకు ప్రభుత్వం నుంచి కొన్ని కావాలి, మాకు రక్షణ కావాలి, మీరు చెప్పినవన్నీ చేయాలంటే మాకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, మీరు ఏదైనా ఆదేశిస్తే అది రాతాపూర్వకంగా ఉండి మాకు రక్షణగా పోలీసులు ఇవ్వాలి, అలా కాకుండా మాకేదో మీ యొక్క రాజకీయ కక్షలతో మీ రాజకీయ కారణాలతో నో మౌఖికంగా ఆదేశాలు ఇచ్చి కొన్ని చేయమంటే మేము చేయలేము, దయచేసి అలాంటి పనులు మాకు ఇక మీద చెప్పొద్దు, మా ఉద్యోగాలు పోతాయి, మా కుటుంబాలు చిన్నాభిన్నమైపోతాయి, ఇది అర్థం చేసుకోవాలని ఆయన మాట్లాడడం జరిగింది. వాస్తవంగా బొప్ప వెంకటేశ్వర్లే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ శాఖలకు సంబంధించిన అన్ని ఉద్యోగ సంఘాల అధ్యక్షులు కూడా ఇదే రకమైనటువంటి భావం వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే అధికారం ఉంది కాబట్టి అధికారానికి వ్యతిరేకంగా పోలేక, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ పెద్దలకు వ్యతిరేకంగా నడుచుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంతకుముందు చూసినాం, వీళ్ళు ముఖ్యంగా ఇప్పుడు భయపడుతున్నది ఏంటంటే, బొప్ప వెంకటేశ్వరరావు గారు ఇందాక ప్రెస్ మీట్ పెట్టిన దాన్ని బట్టి మనకు అర్థమైంది, ఆంధ్రప్రదేశ్లో ఇసుక, గ్రావెలు, మద్యము, అక్రమ రేషన్ బియ్యము విచ్చలవిడిగా సరఫరా అవుతుంది అని ఆయన మాటలు మనకు అర్థమైంది. వాటిని అడ్డుకోవాలంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు అధికార మదంతో మా మీద దాడులు చేసే అవకాశం ఉంది, కాబట్టి మాకు రక్షణగా పోలీసులు ఇవ్వండి, రాతాపూర్వకమైనటువంటి ఆదేశాలు ఇవ్వండి అని ఆయన బతిమలాడుతుండ్రు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. గతంలో చూసినాం, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కూటమి అధికారంలో ఉన్నప్పుడు వనజాక్షి అనేటువంటి ఒక తహసీల్దారును ఆ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు మహిళని చూడకుండా జుట్టు పట్టుకొని ఇసుకలో ఏడ్చడం జరిగింది. అవి ఒకటి మాత్రం బయటికి కనపడింది. ఇంకా అలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. ఆ రోజు విజయవాడలో ఎంపీగా ఉన్నట్టు కేశినేని నాని, బోండా ఉమా ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక ఆర్టీఓ ఆఫీసర్ను, అంటే ఐఏఎస్ క్యాడర్ ఉన్నటువంటి ఒక ఆఫీసర్ను చొక్కా పట్టుకొని పక్కకు దొబ్బడం జరిగింది. ఇలా చాలా సంఘటనలు ఉన్నాయి. అందుకే ఉద్యోగులందరూ భయపడుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటే కోర్టుల నుంచి మనకు ఇబ్బందులు ఎదురవుతాయి, నడుచుకోకపోతే అధికారంతో మనము మనం ఏమైనా ఇబ్బంది పడతామని నానా రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఏ డిపార్ట్మెంట్ ఉద్యోగులు వాళ్ళ ఉన్నటువంటి విధుల ప్రకారం నడుచుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వాళ్ళకు కోర్టులో కూడా న్యాయ సంరక్షణ ఉంటుంది. అలా కాకుండా అధికారం మాత్రమే కావాలి, మనకు ప్రమోషన్లు కావాలి, మనం కోరుకున్న చోట ఉద్యోగాలు కావాలని ఎవరైనా ఆశపడితే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ బాగా అర్థం చేసుకోవాలి. ముందు ముందు మీకు చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. చాలామంది అనైతికంగా ప్రవర్తిస్తుండ్రు. వాళ్ళ స్థాయిని మించి వాళ్ళకి సంబంధం లేని విషయాల్లో కూడా జోక్యం చేసుకొని వాళ్ళ చట్టానికి లోబడకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుండ్రు. ఇది మంచిది కాదు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టుల విషయంలో ఇష్టారీతిని వ్యవహరిస్తుండ్రు. హైకోర్టు కూడా చాలాసార్లు మందలించింది. అయినా కూడా కొందరు అదే తప్పులు చేస్తుండ్రు. వాళ్ళకు వెనుకలకు రాజకీయ ఉద్దేశాలున్నా, లేదు మాకు పేరు రావాలి, పెద్ద గొప్ప నాయకులం అయిపోవాలి భవిష్యత్తులన్నా చాలా రకరకాల కారణాలు ఉండొచ్చు. అవన్నీ మీకు కావాలి, నెరవేర్చుకోవాలంటే ఉద్యోగానికి రాజీనామా చేసి రాండి. మనం చూసినాం, అనంతపురం జిల్లాలో రామగిరికి సంబంధించిన సుధాకర్ అనేటువంటి ఎస్ఐ ఒక ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని ఏ విధంగా సంబోధించిండో. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సుధాకరే కాదు, వీళ్ళందరికీ ఏంటంటే వెనుక రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి, వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి, మేము నాయకులం కావాలని ఆలోచన ఉండిండొచ్చు, అది తప్పు కూడా కాదు. కానీ ప్రభుత్వ జీతం తీసుకుంటూ ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నప్పుడు ఇలాంటివి మంచివి కాదు, చాలా ఇబ్బందులు పడాల్సింది వస్తుంది.
అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. జనరల్గా ఏ రాష్ట్రంలోనైనా చట్ట ప్రకారం ప్రభుత్వము చెప్పినట్లు నడుచుకోవాలి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా పనిచేయమని ఎవరు చెప్పలేరు. ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వంలో భాగమే. ప్రభుత్వం పాలసీలు రూపొందిస్తే వాటిని అమలు చేయాల్సిన బాధ్యత వివిధ శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగులకు ఉంటుంది. కానీ రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది, చూసినాం. గౌరవ మంత్రి గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ సీఎం తనయుడు లోకేష్ గారు రెడ్ బుక్ అనేటువంటి ఒక బుక్ను రచించడం జరిగింది. ఆ బుక్ ప్రకారం, అంటే రెడ్ బుక్ ప్రకారం రాష్ట్రంలో పాలన నడుస్తుంది. ఆ రెడ్ బుక్ ప్రకారం పాలన నడుస్తున్నప్పుడు దానిలో భాగంగా పోలీసులు చట్టాన్ని వ్యతిరేకించి చట్టానికి అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా కొంతమంది ప్రవర్తిస్తున్నారు. ఇది చాలా చాలా మీ జీవితాలని నాశనం చేసేటువంటి ఒక విధానం. దయచేసి రాజకీయాలకు తలొగ్గకుండా మీ పనులు మీరు చేసుకోండి. మీకు ఉన్నటువంటి సమస్యల మీద మీరు పోరాడండి. ప్రజలకు న్యాయం చేకూర్చేలాగా ప్రవర్తించండి. అందుకే కదా మీకు ఉద్యోగాలు ఇచ్చింది. వాస్తవంగా చెప్పాలంటే ప్రభుత్వాలు ఐదు సంవత్సరాలు ఉంటాయి, ఐదు సంవత్సరాలు మారుతుంటాయి. కానీ ప్రభుత్వం మారిన ప్రతిసారి మీ పనితీరు మార్చుకుంటే మీకే ఇబ్బంది. బాగా ఆలోచించాలి. ఈ రెడ్ బుక్కులు, ఇంకొక బుక్కులు, ఆ బుక్కులు ఇవన్నీ తాత్కాలికం. ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా ప్రజలకు సంబంధించిన అవసరాలు చట్టం ప్రకారం ముందుకు పోతేనే ప్రజాస్వామ్యయుతంగా ప్రజాపాలనలో భాగంగా సమాజం ఆమోదించే విధంగా ఉంటుంది. అంతేగాని ఎవరు అధికారం లేకొచ్చి వాళ్ళ యొక్క సొంత ఎజెండాల్లో భాగంగా మీరు భాగస్వామ్యులై ముందుకు పోతే ఇలానే ఉంటుంది. డిప్యూటీ కలెక్టర్లో ఉన్నటువంటి స్థాయి వ్యక్తి మళ్ళా తహసీల్దార్గా డిమోట్ అయ్యిందంటే ఇది నిజం చెప్పాలంటే డిపార్ట్మెంట్కే కాదు, ఆయన కూడా కొంచెం ఇబ్బందే. ఇక్కడ బాగా ఆలోచించి ఉద్యోగులందరూ కూడా ఐక్యంగా ఉండి మీకు సంబంధించిన ఇబ్బందులు అధిగమించడానికి చట్టం ప్రకారం అవసరమైతే న్యాయస్థానాలను ఆశ్రయించండి. అంతేగాని రాజకీయాల్లో తొందరగా మనం ఇది కావచ్చు, షార్ట్ కట్లో తొందరగా ఏదన్నా మనకు ఇబ్బందులు ఉన్నా వాటిని అధిగమించవచ్చు అనేటువంటి ఆలోచన ఉంటే ఈరోజు ఎవరైతే తాతా మోహన్ రావు ఉన్నారో అలాంటి పరిస్థితులు అందరికి ఎదురైతాయి. బాగా ఆలోచించి మంచిగా నడుచుకొని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇబ్బందుల దృష్ట్యా మంచి పాలనను నిష్పక్షపాతంగా మీ విధులు నిర్వహించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడాలన్నదే మన యొక్క ఆలోచన.